ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధనామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాస శుక్లపక్ష చతుర్దశి ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి పౌర్ణమి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వ ఫల్గుణి నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. ఈరోజు యోగం ధృతి యోగం పగలు పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, తదుపరి శూలయోగం. ఈరోజు కరణం వణజి కరణం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
చాలా చాలా విశేషమైనటువంటి పాల్గొన మాస శుక్లపక్ష చతుర్దశి గురువారం. గురుదేవుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మరి ఈరోజు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా గురువు యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది మన జాతక చక్రంలో, మన జీవిత గమనంలో గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల వచ్చినటువంటి అంశాల విశేషాన్ని మీ అందరికీ క్లుప్తంగా తెలియపరుస్తాను. శ్రద్ధాభక్తులతో వినండి. మనకి జీవితంలో చాలా చాలా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు వస్తూ ఉంటాయి. ఆ ఉపద్రవాలని తృణప్రాయంగా దూరం చేయగలిగేటువంటి ఏకైక గ్రహం నవగ్రహాల్లో గురుడు మాత్రమే. అదే దేవగురువైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహం. గురువు జాతకంలో చాలా బలిష్టంగా ఉచ్చస్థితిలో కనుక ఉంటే ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఆ జాతకుడి మీద చాలా చాలా నిర్దిష్టమైనటువంటి దిశానిర్దేశం జరుగుతుంది. గురువు యొక్క స్థానాన్ని బట్టి ఆ జాతకుడి యొక్క విద్య, వివాహ అనుగ్రహం కూడా ఆధారపడి ఉంటుంది. గురువు యొక్క గ్రహస్థితి, దృష్టి, భావన, అంగ పరిశీలన అన్నీ కూడా ఒక్కసారి మనం పరిశీలన చేస్తే జాతకంలో ఆ వ్యక్తి ఎలాంటి నైపుణ్యతతో ఎదుగుతాడు అనేది కూడా చెప్పగలం. అంటే ఒక వ్యక్తి తన యొక్క జీవిత గమనంలో ఎన్ని గ్రహాలు, మనకున్నటువంటి తొమ్మిది గ్రహాల్లో ఎనిమిది గ్రహాలు వ్యతిరేకమైనా కూడా గురువు యొక్క అనుగ్రహం కనుక సక్రమంగా ఉండగలిగితే ఆ గురుదృష్టి భావన వల్ల ఎనిమిది గ్రహాల యొక్క చెడు ఫలితాలని తృణప్రాయంగా తీసివేయచ్చు. అంత విశిష్టమైంది, శక్తివంతమైంది గురుగ్రహం యొక్క అనుగ్రహం. అందుకే చదువు చెప్పినటువంటి గురువుల్ని, జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, మనకి బాగు కోరేటువంటి మంచి స్నేహితుల్ని ఇచ్చేవాడు మనకి నవగ్రహాల్లో గురువు మాత్రమే. ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, చదువు చెప్పిన గురువుల ఆశీర్వచనం, మంచి చేసే స్నేహితుల యొక్క అండదండలు మనకి ఎప్పుడూ వర్ధిల్లాలని గురువారం నాడు చక్కగా శనగల్ని నానబెట్టి, ఆ నానబెట్టిన శనగల్ని చక్కగా కొద్దిగా ఆవుకి బెల్లంతో సహా తినిపించి గోప్రదక్షిణ ప్రతి గురువారం చేసిన వాళ్ళకి గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి చాలా చాలా నిర్దిష్టమైనటువంటి కాలం, ఇంకా ఖర్చులతో కూడిన కాలం, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం జరిగేటువంటి సందర్భం. ఇలా ఒకటి కాదు రెండు కాదు, శుభాశుభ మిశ్రమ కాలంగా ఉంటుంది ఈరోజు. ప్రతి విషయంలో కూడా మీరు తీసుకునే నిర్ణయం మీదే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది మేషరాశి వారు. ఎందుకంటే ఇంకొక పదిహేను రోజుల్లో ద్వాదశ స్థానంలో గ్రహాల సంఖ్య పెరగబోతోంది మేషరాశి వారికి. అంటే ఖర్చులు అధికంగా ఉండే రోజులు మొదలయ్యేటువంటి సందర్భం ఈ యొక్క చతుర్దశి నుండి మొదలవుతుంది. అనుకోకుండా వచ్చేటువంటి ఖర్చులు, అనుకోకుండా వచ్చేటువంటి ఆపదలు, అనుకోకుండా వచ్చేటువంటి ఉపద్రవాలు అన్నిటినీ తట్టుకోవాలి మేషరాశి వారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ ఇంటి పురోహితుల వారిని అడిగి సంప్రదించి ఆ తర్వాత మీరు నిర్ణయం తీసుకుని ఆ తర్వాత మీ ఇంటి పెద్దల్ని కూడా అడిగి, అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే మేషరాశి వారు చాలా అప్రమత్తతతో కూడినటువంటి నిర్ణయాన్ని దిశానిర్దేశం చేసుకుంటేనే మీకు రానున్న కాలమంతా సద్వినియోగ కాలంగా ఉంటుంది. లేకపోతే పెద్ద పెద్ద ఉపద్రవాలతో కూడినటువంటి జీవితాన్ని ఉండడం జరుగుతుంది. అందువల్ల తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, తొందరపడి మాటలు మాట్లాడడం ఇత్యాదివన్నీ చేయకూడదు మేషరాశి వారు. ఎందుకంటే నిందలు వేసేవాళ్ళ సంఖ్య పెరగబోతోంది మేషరాశి వారికి. ఈ విధంగా మేషరాశి వారికి ప్రస్తుతం గురుబలం చాలా అద్భుతంగా ఉన్నది. అందువల్ల గురుదేవుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసి దగ్గరలో ఉన్న గురుక్షేత్రాన్ని సందర్శనం చేయండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన వృషభ రాశి వారికి రాశి చక్రంలో ఉన్నటువంటి గురువు యొక్క జన్మ గురుదోషం పోవాలి. పోవాలి అంటే మీరు గురువార నియమాన్ని పాటించాలి. గురువార నియమాన్ని ఎంత పాటించగలిగితే మీ జీవితంలో అంత అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ఎందుకంటే జన్మ గురుడు చాలా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టడానికి అవకాశం అధికంగా ఉంటుంది వృషభ రాశి వారికి. అందువల్ల ఈ యొక్క శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా గురు సాక్షాత్కారంగా మీ ఇంటి పురోహితుల వారికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు ఖచ్చితమైనటువంటి శుభయోగాలు వృషభ రాశి వారికి జరుగుతాయి. ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా గురుమంత్ర సాధన అధికంగా చేయండి. గురుమంత్ర సాధన అధికంగా చేయడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాల్లో ఉన్నటువంటి పీడంతా కూడా పోయి మంచి మంచి సంబంధాలు కుదరడానికి అవకాశం కూడా ఉంటుంది అవివాహితులకి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభకరమైనటువంటి అంశాల దృష్ట్యా శుభమూలిక వ్యయం అధికంగా ఉండే రోజుగా ఈ గురువారం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భాగ్యస్థానంలో రవి యొక్క ప్రభావ తీవ్రత మిథున రాశి వారికి ఇంకొక ఇరవై నాలుగు గంటల తర్వాత తగ్గిపోతుంది. దీని ప్రభావ తీవ్రత తగ్గినప్పుడు మిథున రాశి వారి పనులన్నీ చకచకా ముందుకు వెళ్తాయి. అన్నింటా కూడా శుభయోగాలు లభిస్తాయి. కార్యసిద్ధి యోగం కూడా మిథున రాశి వారికి పొందుపరిచి ఉన్నది. అందువల్ల గ్రహాలన్నీ కూడా ఇంకా విజయ బాటలో నడిపించేటువంటి దిశగా మిథున రాశి వారికి ఉన్నది. కావున ద్వాదశ గురుదోషం నివారణార్థం శనగల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుక్షేత్ర ఆలయాన్ని సందర్శనం చేస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయడం వల్ల ఖచ్చితమైన శుభమూలికమైనటువంటి శుభవార్త వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులకి సాధారణంగా ఏ రాశి వారికైనా సరే అష్టమ శని ప్రభావం ఉంటే అతలాకుతలమైనటువంటి పరిస్థితుల్లో ఇమిడిపోయి చాలా అష్టదిగ్బంధనంలో ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అష్టమ శని తీవ్రత ఏ రాశి వారికైనా అలాగే ఉంటుంది. మరి కర్కాటక రాశి వారికి ఆ శని ప్రభావ తీవ్రతను తగ్గించేటువంటి గ్రహం ఏమిటి అంటే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు. అప్పుడు ఆ ఏకాదశ స్థానంలో గురువు యొక్క తృతీయ దృష్టి కర్కాటక రాశి మీద ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగాలు లభించి ఆ యొక్క కర్కాటక రాశి వారిని గురువు వల్లే అన్ని రకాలుగా రక్షించబడ్డారు అనేటువంటి సందర్భాన్ని మనం ఒక్కసారి పొందుపరుచుకోవాలి. అందువల్ల కర్కాటక రాశి వారికి పెద్ద పెద్ద ప్రమాదాలు అయితే ఉండవు, కానీ చిన్న చిన్న కలహాలు మాత్రం ఖచ్చితంగా జరగడానికి అవకాశం అధికంగా ఉన్నది. గ్రహస్థితి పరీక్షాకాలంగానే ఉన్నది ఇంకా. అందువల్ల ఈరోజు చతుర్దశి తత్కాల పౌర్ణమి కాబట్టి మీరు మీకు దగ్గరలో ఉన్న గురుక్షేత్రాన్ని సందర్శనం చేయగ చేయగలిగితే ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారి అందరికీ కూడా మరి పూర్వ ఫల్గుని నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఈ గురువారం నాడు చంద్రుడు పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా కూడా మీకు కలిసి వస్తుంది. అందువల్ల ధనాదాయం బాగుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం జరుగుతుంది. కాకపోతే వాతావరణ రీత్యా వేడిగా ఉంటుంది. గ్రహస్థితి రీత్యా కొన్ని పనులు ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు మనస్సు వేడి పడుతుంది. అందువల్ల కంగారు పడవలసిన పనే లేదు. నిదానంగా ఆలోచించి ప్రతి పనిని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల సమయానికి ధనం చేకూరుతుంది. ఆ సమయానికి ధనం చేకూరినటువంటి పరిస్థితి రీత్యా మీకు వ్యక్తిగతంగా కూడా ప్రతి పనిలోని మీరు విజయవంతమైనటువంటి శుభవార్తను వింటారు. ఈ గురువారం ఖచ్చితంగా సింహరాశి వారికి కలిసి వస్తుంది చంద్రబలం వల్ల. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా గురు సాక్షాత్కార రీత్యా దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, షిరిడీ సాయినాథుడి యొక్క ఆరాధన కానీ చేసుకోగలిగితే మాత్రం విశిష్టమైన శుభ ఫలితాలు లభిస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి ద్వాదశ చంద్రదోషం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి మానసిక ప్రశాంతత లేనటువంటి పరిస్థితులు. గురుబలం అయితే ఉన్నది కానీ చంద్రబలం తగ్గింది. కావున మీరు అందులోని రాశి చక్రంలో ఈ కేతువు వెళ్ళేంత వరకు కూడా కన్యారాశి వారికి కలిసి రానటువంటి పరిస్థితి. అందువల్ల ఆధ్యాత్మిక సాధనలో ఉంటారు కన్యారాశి వారు. గురు సాక్షాత్కార రీత్యా పనులు ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాకపోతే మీరు చేయవలసిందల్లా కూడా గురుమంత్ర సాధన. మీ గురువుగారు మీకు ఇచ్చిన మంత్రం ఏదైనా ఉంటే సాధన చేయండి. లేకపోతే మీ ఇంటి పురోహితుల వారికి శనగల్ని దక్షిణతో సహా దానం ఇవ్వండి. అలాగే పసుపు రంగు వస్త్రాన్ని కట్టుకుని మీ దినచర్యను మొదలుపెట్టండి. ఖచ్చితంగా గురుబలం మీకు ఖచ్చితంగా శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైన ఒత్తిడి ఎక్కువగా ఉండే ఈ గురువారం నాడు మీరు చంద్రబలం చాలా అద్భుతంగా ఉంది, అది ఒక అదృష్టమనే చెప్పాలి. కానీ గురువు యొక్క స్థానం అష్టమ స్థానంలో గురువు ఉండిపోవడం వల్ల పనులన్నీ వాయిదా పడిపోతూ ఉంటాయి. ఇంట్లో ఒక శుభ కార్యక్రమం జరగాలి, ఆ శుభ కార్యక్రమం జరగాలి అంటే ధనం కావాలి. ధనం కావాలంటే చేతిలో ఉన్న రూపాయేమో ఇంకొక దగ్గర ఉంది, అవతల వ్యక్తి మీకు ఇవ్వరు. సరే ఎక్కడైనా అప్పు చేసైనా తెద్దామంటే అప్పు దొరకదు. ఇలాగా సతమతమయ్యేటువంటి సందిగ్ధావస్థ దోషం వల్ల ఈ యొక్క తులారాశి వారికి చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అష్టమ గురుదోషం వల్ల ఉంటుంది. ఎంత పని చేసినా కూడా అవతల వాళ్ళ దగ్గర గుర్తింపు ఉండ పరిస్థితి. దానివల్ల గుర్తింపు ఎప్పుడైతే లేదో మనస్సు కొంచెం బాధగా ఉంటుంది. ఇటువంటి తులారాశి వారు ఖచ్చితంగా పసుపు రంగు వస్త్రంలో శనగల్ని దక్షిణతో సహా దానం ఇవ్వగలిగితే మీ జీవితం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ తులారాశి వారికి జూన్ ఒకటో తారీఖు దాకా వేచి ఉండక తప్పదు. ఎప్పుడైతే జూన్ ఒకటో తారీఖు తర్వాత గ్రహాలన్నీ మార్పు చెందుతాయో, గురువు కానీ రాహు కానీ కేతువు కానీ మార్పు జరుగుతుందో అప్పటిదాకా మాత్రం మీరు వేచి ఉండక తప్పదు. గురువార నియమాలు ఖచ్చితంగా పాటించండి తులారాశి వారందరూ కూడా. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వృశ్చిక రాశి వారికి ఇందాకల మనం చెప్పినట్టుగా కర్కాటక రాశి వారిలాగే వృశ్చిక రాశి వారికి కూడా అర్ధాష్టమ శని ప్రభావ తీవ్రత వల్ల చాలా చాలా ఏ ఏడిపించి ఇబ్బంది పెట్టి కన్నీళ్ళు కార్పించే స్థితి మామూలుగా అయితే రావాలి. కానీ గురువు యొక్క సప్తమ దృష్టి అంటే సప్తమ స్థానంలో గురువు యొక్క దృష్టి రాశి మీద ఉండడం వల్ల చూడండి, ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఒక్క గురువు ఎంత మేలు చేస్తున్నాడు అనడానికి ఒకే ఉదాహరణ. అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి, రాశ్యాధిపతి అష్టమ స్థానం, అలాగే పంచమ స్థానంలో రాహువు. ఏం జరుగుతోందయ్యా అంటే ఏ పని కూడా ముందుకు వెళ్లకుండా అక్కడికక్కడే స్తంభనంగా ఉండిపోయే పరిస్థితి ఏర్పడాలి. కానీ ఎప్పుడైతే గురువు సప్తమ స్థానంలో వృశ్చిక రాశి వారిని చూశారో ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అనుకోకుండా వచ్చేటువంటి ఆకస్మిక ఆనందానికి, ఆకస్మిక వినోదానికి, ఆకస్మిక ధనలాభానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉన్నది. అంటే కేవలం గురువు యొక్క దృష్టి వల్లే ఈ యొక్క వృశ్చిక రాశి వారు రక్షించబడ్డారు, పెంపొందింపబడ్డారు, అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పొందబడ్డారు. అంటే ఒక్క గురువు మాత్రమే సప్తమ స్థానం నుండి చూసి వీరిని రక్షించారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎటువంటి ఆ యొక్క పరిస్థితిని కూడా మనం సంశయంలో పెట్టుకోలేము. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు కృతజ్ఞత భావంతో భగవంతుడికి దండం పెట్టుకుని చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుడికి కానీ, దత్తాత్రేయ గుడికి కానీ, లేకపోతే రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు ఇంకా ఇంకా అభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభకాలానికి నాంది పలికేటువంటి ఈ యొక్క పాల్గొన శుక్ల చతుర్దశి అని చెప్పచ్చు. వీరికి రాశ్యాధిపతి ఆరవ ఇంట్లో ఉండి గురుబలం పూర్తిగా పడిపోయి అసలు ఏం చెయ్యాలో తెలియనటువంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి సందర్భంలో కృతజన్మ పుణ్యం ఫలం ఈ యొక్క రాశి వారిని మిగిలిన గ్రహాల రూపంలో రక్షించే ఆ యొక్క గురువు యొక్క బలం లేకపోయినా ముందుకు నడిపించే స్థితిలోకి ధనుస్సు రాశి వారిని తీసుకువెళ్తున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి జీవితంలో చాలా మార్పులు మొదలవుతాయి. కొత్త సంబంధం, కొత్త కొత్త వ్యక్తుల పరిచయం, కొత్త కొత్త బంధుత్వాలు, ఒకటి కాదు రెండు కాదు, ఈ సంబంధ బాంధవ్యాల నడుమ ఒంటరిగా ఉన్నటువంటి ధనుస్సు రాశి వారిని అనేక రకాలైనటువంటి కొత్త వ్యక్తుల పరిచయంతో, కొత్త బాంధవ్యాలతో, కొత్త సంబంధాలతో, కొత్త కొత్త ప్రపంచంలోకి తీసుకుని వెళ్ళడానికి గురువు ఉపయుక్తమవుతున్నారు. శత్రువులు నశిస్తారు. అలాగే చేసే వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో పెంపుదల మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది ఈ రోజు నుండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులకి భాగ్యస్థానంలో భాగ్య దృష్టితో గురువు యొక్క క్షేత్ర సందర్శనం అంటే ఇక్కడ మకర రాశి వారికి పంచమ స్థానంలో గురుడు ఉండి తన యొక్క భాగ్య దృష్టితో మకర రాశి వారిని చూసి వారి యొక్క విద్యా ప్రావీణ్యత, వివాహయోగ్యత, వ్యక్తిగత అభివృద్ధిని చూస్తూ దినదినాభివృద్ధి పొందేలా చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క మకర రాశి వారు కూడా ఈ రోజు నుండి ప్రతి పనిలోని విజయ సాధన పెరుగుతుంది. ఏలినాటి శని తీవ్రత తగ్గిపోతోంది, పూర్తిగా వర్తించని స్థితిలోకి వెళ్తోంది. ఇంకా రానున్న కాలమంతా విజయభేరి మోగించడానికి సంసిద్ధమవుతున్నారు మకర రాశివారు. పదవిలో అత్యున్నత ఉన్నత శిఖరంకి వెళ్ళబోతున్నారు. ప్రపంచమంతా కూడా మకర రాశి వారి గురించి మంచిగా మాట్లాడే రోజులు మొదలయ్యాయి. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి జాతకులు కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగాలు పొందడం కోసం గురుమంత్ర సాధన, గురుదేవాలయాలకు వెళ్ళి సందర్శనం చేసుకోండి. అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కుంభరాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి గ్రహబలం. ఇక్కడ అర్ధాష్టమ గురుడు చాలా చాలా ఇబ్బంది పెట్టాలి. కానీ వీరికి శుక్రుడి యొక్క అనుగ్రహం ఉచ్చస్థితిలో వక్రించి రాశి మీద చూస్తున్నప్పుడు గురువు యొక్క బలహీనత వీరికి కలిసి వచ్చే విధంగా ప్రతి ఒక్క కుంభరాశి వారికి కూడా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్ర దృష్టి వల్ల ఈరోజు ప్రతి పనిలోని ఆటంకాలు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళేటువంటి యోగం. ఇలాగా కుంభరాశి వారికి ఏ పని చేసినా కలిసి వచ్చే రోజు ఈరోజు. కాకపోతే కుంభరాశి వారికి నరఘోష అధికంగా ఉంది, తస్మాత్ జాగ్రత్త. అందువల్ల గురుమంత్ర సాధన చేస్తూ శనగలని, కేజీంపావు శనగల్ని వస్త్రద్వయ తాంబూలంతో బ్రాహ్మణ పండితుడికి చక్కగా దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ఇబ్బందికర వాతావరణానికి, ఇబ్బందికరమైన విషయాలకి దూరంగా ఉండేటువంటి ప్రస్ఫుటమైనటువంటి అంశాలు, మాట తీరు వల్ల నిర్దిష్టమైనటువంటి బృహత్ ప్రణాళికలు ఉండే విధంగా మంచి రోజులు మొదలయ్యాయి ఈ యొక్క మీనరాశి వారికి. కాకపోతే మనస్సులో ఉన్నటువంటి ప్రతి కోరికని కూడా మీరు బయట పెట్టి మీరు తీర్పు చెప్పాలి పెద్దరికంగా అన్న ఉన్నప్పుడు మనస్సును అడగండి. ఈ తీర్పు చెప్పడం ఎంతవరకు సమంజసం, ఈ యొక్క వ్యవహారాన్ని నడిపించడం ఎంతవరకు సమంజసం అని మనస్సును అడిగి మీరు ధర్మబద్ధంగా ఉండేటువంటి ఆ యొక్క విధానాన్ని పాటించండి. ధర్మదేవత మిమ్మల్ని కాపాడుతుంది. ఖచ్చితమైనటువంటి మంచి రోజులు మొదలవుతున్నాయి తొందరలోనే. కుజుడు ఎప్పుడైతే కర్కాటక రాశికి ప్రయాణం జరుగుతుందో ఇంకొక పదిహేడు పద్దెనిమిది రోజుల తర్వాత ఆ యొక్క మీనరాశి వారికి చాలా చాలా అదృష్ట యోగాలు మొదలవుతాయి. అందువల్ల ప్రతి ఒక్క మీనరాశి వారు కూడా గురుమంత్ర సాధన అధికంగా చేయండి. గురువు యొక్క అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంది మీనరాశి వారికి. అందువల్ల చక్కనైనటువంటి శుభ పరిణామాలు జరుగుతాయి. ఈ విధంగా ద్వాదశ రాశులకి కూడా నేటి శుభయోగ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం గురు అరిష్టేత సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవర్త్యామి పుత్రపీడ ఉపశాంతయేత్. ఈ యొక్క గురుగ్రహం అనుగ్రహం వల్ల మనకు వచ్చేటువంటి అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది, నేటి విశేషానికి కొనసాగింపుగా నేటి ధర్మ సందేహాల్లో చెప్తున్నాను. ఇక్కడ గురువుని ఆదర్శంగా తీసుకుని గురువు ఇచ్చేటువంటి విద్యతో మన యొక్క జీవన మనుగడ మీద ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఏం చేస్తాడయ్యా అంటే మంచి విద్యని ఇస్తారు. అలాగే వివాహం సకాలంలో వివాహ అనుగ్రహాన్ని ఇస్తారు. మూడోది, ఎక్కడికి వెళ్ళినా మన ముఖవర్చస్సు ఆ దండం పెట్టే విధంగా గౌరవంగా ఉండే విధంగా ఇచ్చేటువంటి గ్రహం. అందువల్ల ఇక్కడ పుత్రపీడ ఉపశాంతయే అంటే అర్థం ఏంటంటే తాతగారు ముత్తాతగారు తండ్రి గారు ఇచ్చినటువంటి ఆస్తిని ఇక్కడ వారసుడు అనుభవిస్తున్నాడు అంటే అది ఆ యొక్క జాతకుడు వారసుడు యొక్క జాతకుల్లో గురువు యొక్క అనుగ్రహం లభిస్తేనే పెద్దలు ఇచ్చిన ఆస్తిని కడుపు నిండా తినేటువంటి యోగం ఉంటుంది. అందుకే మన యొక్క సొమ్ము రాళ్లపాలు కాకూడదు, నేలపాలు కాకూడదు, నీళ్లపాలు కాకూడదు అని పెద్దలు ఎందుకంటారంటే మన తర్వాత మన ఆస్తిపాస్తులనే కావచ్చు, మన యొక్క పుణ్యఫలాన్నే కావచ్చు, మన యొక్క బిడ్డలు కడుపు నిండా స్వీకరించే విధంగా చక్కనైనటువంటి దినదినాభివృద్ధి పొందే విధంగా ఉండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా గురువార నియమాన్ని పాటించాలి. అందుకే మామూలుగా స్త్రీలు చేసుకునేటువంటి నోముల్లో కానీ వ్రతాల్లో కానీ అక్కడ శనగల్ని నానబెట్టిన శనగల్ని ఎందుకు ఇస్తారంటే దీర్ఘ సుమంగళి తత్వానికి ప్రతీక.
గురువు అనుగ్రహం ఉంటే దీర్ఘ సుమంగళితత్వంగా ఉంటారు. అందుకే శనగల్ని పేరంటాల్లో పంచిపెట్టడానికి కూడా అవకాశం అదే సందర్భం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని, దృగ్విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా గురుమంత్ర సాధన చేయండి. గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని ముగించాం. రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆరాధన, హోళీ పౌర్ణమి సందర్భంగా ఉన్నటువంటి విశేషాలను మీకు తెలియపరుస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.